మహిళా సాధికారతతో పాటు సమాజానికి విశ్రాంతి మహిళా మండలి, సాధన మహిళా మండలిలు చేస్తున్న సేవలు ప్రశంసనీయమని ప్రముఖ రచయిత్రి జలంధర కొనియాడారు. చెన్నై మైలాపూర్ లస్ చర్చ్ రోడ్లోని ఆంధ్ర మహిళా సభ వేదికగా విశ్రాంతి మహిళా మండలి 35 సంవత్సరాల వేడుకలు, సాధన మహిళా మండలి 25వ సంవత్సర వేడుకలను ఆదివారం ఘనంగా జరుపుకున్నారు. మహిళా మండలి అధ్యక్షురాలు ఎల్ లక్ష్మి, ఉపాధ్యక్షురాలు ఎన్ అరుణల సమక్షంలో ఏర్పాటు అయిన ఈ వేడుకలకు అతిథులుగా సినీ నటుడు స్వర్గీయ చంద్రమోహన్ సతీమణి రచయిత్రి జలంధర, ప్రముఖ సినీ నేపథ్య గాయని గోపికా పూర్ణిమ, ABM school principal D పద్మావతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు విశ్రాంతి మహిళా మండలి, సాధన మహిళా మండలిలు చేస్తున్న సేవలను కొనియాడారు. ఈ రెండు మహిళా మండలిలు అనేక సామాజిక, ఆధ్యాత్మిక సేవలతో పాటు మహిళల అభ్యున్నతికి, పేద విద్యార్థుల విద్యాభివృద్ధికి పాటుపడుతుండడం నిజంగా గొప్ప విషయం అని అభినందించారు. వేడుకల్లో భాగంగా రచయిత్రులు జలంధర, కమలాకర రాజేశ్వరులకు బెస్ట్ మెంబర్ అవార్డు పురస్కారంతో పాటు 50 మంది సభ్యులకు best outstanding, best excellent, best talented, best supporting member తదితర అవార్డులతో ఘనంగా సత్కరించారు. ముందుగా అధ్యక్షురాలు లక్ష్మి, ఉపాధ్యక్షులు ఎన్ అరుణలు మహిళా మండలిలు చేపడుతున్న విస్తృత సేవా ఆధ్యాత్మిక కార్యక్రమాలను గురించి సభకు వివరించారు. ఈ వేడుకల్లో సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నా పేరు అరుణశ్రీ. విశ్రాంతి మహిళా మండలి 35వ సంవత్సరం, సాధనా మహిళా మండలి 25వ సంవత్సరం సెలబ్రేషన్స్ ఇవాళ చేసుకున్నాము ఆంధ్ర మహిళా సభలో. దీనికి 35 ఏళ్ళగా ఎంతో పాటుపడ్డాము. దీని ప్రెసిడెంట్ గారు మా లక్ష్మి గారు. ఆవిడ 200 రూపాయలతో స్టార్ట్ చేశాం మేము ముందర. ఆ 200 ఇవ్వటానికి కూడా మేము చాలా ఇబ్బందులు పడ్డ రోజులు ఉన్నాయి. కానీ అందరినీ పిలిచి భోజనాలు పెడుతుంటే ఆ ఆనందం అది చాలా ఇదిగా ఉండేది. అసలు భోజనాలు ఎలా పెట్టాలి, ఎలా చెయ్యాలి అనేది వీళ్ళని చూసే నేర్చుకున్నాను నేనైతే. 10 మందితో ఎలా డీలింగ్ చేయాలి, ఎలా మనం వాళ్ళతో మాట్లాడుతూ ఉండాలి, ఇట్లా ఉంటే మనం ఎలా అభివృద్ధి చెందుతాం అనేది తెలుసుకొని నేను దీంట్లో చేరేటప్పుడు నేను చదివింది ఓన్లీ డిగ్రీనే. తర్వాత నేను ఎంఏ చేశాను, ఎంఫిల్ చేశాను, ఆంధ్రజ్యోతిలో రిపోర్టర్గా చేశాను, బోల్డంత ప్రపంచాన్ని చూశాను నేను. కారణం ఏంటి? ఇవన్నీ మా మహిళా మండలి వల్లే. ఈ మహిళా మండలి వల్ల ఎంతోమంది మాలో చేరిన వాళ్ళందరూ కూడా యోగా టీచర్లుగాను చాలామంది పెద్ద పెద్ద పోస్టులలో ఉన్నారు. జలంధర్ గారు ఉన్నారు, ఆవిడ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. జలంధర్ గారు చంద్రమోహన్ గారి భార్య. అదే కాకుండా ఆవిడ ఎన్నో కవితలు అన్నీ రాశారు. ఆవిడ ఆంధ్రాలో పేరు ప్రతిష్టలు చెందిన వాళ్ళల్లో ఆవిడ నెంబర్ 1. తర్వాత గోపికా పూర్ణిమ గారు ఇప్పుడు చీఫ్ గెస్ట్గా పిలిచాము. ఆవిడొచ్చి ఫిలిం సాంగ్స్లో నెంబర్ 1గా ఆవిడ పేరు చెందారు. పద్మ గారు, ఆవిడను గురించి చెప్పేదేం లేదు. ఆవిడ చాలా వీటిల్లో అసోసియేట్ ప్రొఫెసర్ గాను వీటిలు గాను చేశారు. మన దీంట్లో ఇదే ఆంధ్ర మహిళా సభకే ఆవిడ వైస్ ప్రెసిడెంట్గా కూడా ఉన్నారు. ఇట్లా ఎన్నో పనులు వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళందరినీ చూసి మేము నేర్చుకున్నది మనం కూడా అభివృద్ధి చెందాలి, ఇంకా ఏదో మనం నలుగురికి సహాయం చేయాలనేది మా అభిప్రాయం. తర్వాత పేద విద్యార్థులకి మేము సహాయం చేశాం మా మహిళా మండలి ద్వారా. అలాగే పెళ్ళిళ్ళు ఎవరన్నా మా మహిళా మండలిలో వాళ్ళే పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడు ముందర వివాహం చేయాల్సిన వాళ్ళకి మేము ముందరగా ఇచ్చేసేవాళ్ళం. అలాగే కంటి ఆపరేషన్ ఏదన్నా ఒక ఆపరేషన్స్ ఉన్న వాళ్ళకి వాళ్ళంటి వాళ్ళకి వైద్యరీత్యా కూడా ఇచ్చేవాళ్ళం. ఫీజులు కట్టడం విషయంలో మా పిల్లలు 3వ ఏడు నుండి మేము దీంట్లో చేరాము. ఇప్పుడు మా పిల్లలకి 40 ఏళ్ళు వచ్చేసినాయి. వీళ్ళందరి చదువులు కానీ అన్నీ కూడా మా పిల్లల డెలివరీలకి అన్నిటికీ ఏం లేదు. మా అమ్మాయి డెలివరీ అంటే చాలు, మా ప్రెసిడెంట్ గారు డబ్బులు మీరు తీసేసుకోండి, ఒకటే మాట. ఎవరికన్నా అంత ఆ డబ్బు యొక్క మహిమ ఏంటనేది కూడా నాకు దీంట్లో చేరిన తర్వాత తెలిసింది. ఎంత అవసరం ప్రతి మహిళకి. మగవాళ్ళు ఇస్తారు, నేను కాదనలేదు, కానీ వాళ్ళకి తెలియకుండా కూడా మనం బోళ్ళంత ఖర్చు పెట్టాల్సిన స్థితిలో ఉన్నాం ఇప్పుడు పరిస్థితుల్లో. కాబట్టి వాటికి కూడా మాకు ఇది ఎంతో ఉపయోగంగా ఉంది. దీంట్లో తర్వాత ఇప్పుడు రెండో మహిళా మండలిగా కూడా మొదలు పెట్టేశాం. ఇప్పుడు ఇవాళ నిన్న మా ఫ్రెండ్స్ అందరూ మా పిల్లలు కూడా జాయిన్ అయిపోయి మొత్తం 30 మంది 40 మంది మెంబర్స్ అయిపోయినారు. దాన్ని మేము ఇంకొక మహిళా మండలిగా చేసి చిన్న పిల్లలందరినీ ఒక మహిళా మండలిగా పెట్టుకున్నాం. మేము పెద్దవాళ్ళందరం ఒకటిగా ఉండేట్టుగా ఏర్పాటు చేశాము. ఇది మీరు వచ్చి మాకు తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది. నెక్స్ట్ మా ప్రెసిడెంట్ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్తే. నా పేరు ఎల్వి లక్ష్మి. మేము ఈ విశ్రాంతి మహిళా మండలికి ప్రెసిడెంట్గా ఉండటం నా అదృష్టం. సో ఇది ఎంత బాగా మేము ఇంతవరకు 35 ఏళ్ళగా చేశాము అంటే అది మాటల్లో చెప్పలేము. మేము హైదరాబాద్ నుంచి ఇక్కడికి వస్తాం. అంత ఇదిగా ప్రతి విషయము ప్రతి ఎవరికి ఎట్టా అవసరమో, ఎవరికి ఎట్టా కావాలో అన్నీ చూసి చేస్తూ ఉండేవాళ్ళం. మాకు తోడు మా మెంబర్స్ కూడా అంతా ఎంతో సహకారం అందించారు. సో నేను చెప్పాలనుకున్నవన్నీ మా అరుణ్ గారే చెప్పేశారు. సో ఇది ఇంకా ఈరోజు 35 years, 25 years function చేసుకుని చక్క గోపికా పూర్ణిమ గారిని, చంద్రమోహన్ గారి వైఫ్ జలంధర్ గారిని అండ్ ఏబిఎంస్ ప్రిన్సిపాల్ పద్మ గారిని అందరినీ పిలిచాం. ఇది ఎంతో మాకు ఆనందంగా ఉంది. ఇది ఇంకా 35 ఏళ్ళు కాదు, ఇంకా మేము ఉన్నంత వరకు ఇది జరగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, చక్కగా భగవంతుడు ఆశీస్సులు కావాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, thank you, thank you very much.
ఇప్పుడు మా ప్రెసిడెంట్ గారు వచ్చి ఏదో మహిళా మండలికి ప్రెసిడెంట్ అనుకోకూడదు. ఆవిడ వచ్చి శ్రీ షణ్ముఖ ఆస్ట్రాలజీకి ఆవిడ మెయిన్. ఆవిడ 4-5 అవార్డులు కూడా తీసుకున్నారు. చాలా వాస్తుకు సంబంధించి, వివాహాలకు సంబంధించి ముహూర్తాలు అన్నీ కూడా ఆవిడ ఎన్నో పెడుతూ ఉంటారు. ఇలాంటి వాటిల్లో ఆవిడ చాలా ప్రఖ్యాతి చెందారు. ఆవిడ గురించి, ఆవిడ వల్ల కూడా మేము చాలామంది చాలా నేర్చుకున్నాం. మా అందరికీ ఫ్రీ ఆవిడే. మాకు ఎలా అంటే మా ఇళ్లలో పెళ్ళిళ్ళు అన్నా ఏదన్నా ఆవిడ చెప్తేనే మాకు అలా ఒక ఇదేం చాలా ఆవిడకి చాలామంది కస్టమర్స్ ఉన్నారు, చాలా బాగా చేసుకొస్తున్నారు. ఆవిడ తర్వాత ఎంతమందో వీళ్ళల్లో రాజేశ్వరి గారు అని ఉన్నారు. ఆవిడ బాగా టీచర్గా చేసి రిటైర్ అయ్యి ఉన్నారు. చాలామంది ఉద్యోగస్తులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఎంతమంది చదువుకున్నారు, ఏం చేశారనేది మేము ఇక్కడ చేరిన తర్వాతే తెలుస్తుంది. ఒక మహిళలో ఎన్ని ఉంటాయి అనేది మేము దీంట్లో చూసిన తర్వాతే తెలిసింది. మా ముందర మా ప్రెసిడెంట్ గారు సాధారణ మహిళగా ఉన్న ఆవిడ ఇప్పుడు ఆల్ ఓవర్ వరల్డ్ ఫేమస్ అయ్యేట్టుగా ఆస్ట్రాలజీలో వచ్చారంటే అది నిజంగా I feel so happy. Next generation వాళ్ళు కూడా మా పిల్లలందరూ కలిసి నెక్స్ట్ మేము ఉన్నా లేకపోయినా పర్వాలేదు, తర్వాత జనరేషన్ కూడా ఇది జరపాలి అనేది నా అగాఢ కోరిక. ఇవాళ మేము ఈ 35 ఏళ్ల ఫంక్షన్ సందర్భంగా మా సభ్యులందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క బెస్ట్ అవార్డ్స్ ఇచ్చాం. కొంతమందికి
బెస్ట్ సపోర్టింగ్ మెంబర్ అవార్డ్స్, కొంతమందికి ఎక్సలెంట్ అవార్డు. ఎందుకంటే వాళ్ళల్లో వాళ్ళ వాళ్ళ టాలెంట్లను చూసి, వాళ్ళ అన్నీ వాళ్ళు చేయగల పనితనాన్ని చూసి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన అవార్డు ఇచ్చాము. సో చంద్రమోహన్ గారి వైఫ్ జలంధర్ గారికి, రాజేశ్వరి గారికి మోస్ట్ అవార్డెడ్ మెంబర్ అవార్డు ఇచ్చాం. అలా కొంతమందికి సపోర్టింగ్ మెంబర్ అవార్డ్స్, కొంతమందికి ఎక్సలెన్స్ అవార్డు, కొంతమందికి టాలెంటెడ్ అవార్డ్స్, కొంతమంది అవుట్ స్టాండింగ్ పెర్ఫార్మెన్స్ అవార్డు, ఇట్లా అందరికీ అన్ని ఇచ్చాం. కొంతమందికి పెర్ఫార్మెన్స్ అవార్డు, ఇలా అన్ని రకాలు ఎవరిని ఎలా ఇవ్వాలో చూసి 35 ఏళ్ళుగా వాళ్ళందరినీ చూసి ఇవ్వాల్సినవన్నీ ఇచ్చాం. నిజంగా ఈరోజు మాకు చాలా ముఖ్యమైన రోజు. Thank you.
వచ్చిన చీఫ్ గెస్ట్లకి, మా మెంబర్స్కి, అందరికి, ప్రతి ఒక్కరికి, ఆ గెస్ట్లకి, మెంబర్స్కి, చీఫ్ గెస్ట్లకి, పిల్లలకి, అందరికీ, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ thank you, thank you, thank you.
మాకు ప్రెస్ రిపోర్టర్స్ కూడా వచ్చారు, ఆంధ్రజ్యోతి వాళ్ళు వచ్చారు, మీరు వచ్చారు సాక్షి ద్వారా. ఇలా వీళ్ళందరికీ కూడా మేము నిజంగా ప్రెస్ రిపోర్టర్స్ అనేది చాలా ముఖ్యం. వాళ్ళని కూడా నేను ప్రెస్లో చేయటం వల్ల దాని యొక్క వాల్యూ నాకు తెలుసు. సో అది కూడా మీరందరూ మాకు సహాయం చేస్తున్నారు, చాలా ఆనందంగా ఉంది. ఇది మమ్మల్ని చూసి ఓ 10 మంది మంచిగా మారి మంచిగా చేసుకొని నలుగురితో ఆప్యాయతగా ఉండాలనేదే నా అభిప్రాయం. ఓకే.
ఈ మహిళా మండలి గురించి చెప్పాలంటే చాలా ఆనందంగా ఉంది. ఇందులో మెంబర్స్ అవ్వడానికి, మేము ఈ ఫంక్షన్కి రావడం కలగడం, అందరూ చాలా సహృదయంతో హాయిగా గడిపే ప్లేస్ ఇది. We are very wonderful place and wonderful people here. Thank you.
అందరికి నమస్కారం. చాలా సంతోషంగా ఉంది ఇవాళ. విశ్రాంతి మహిళా మండలి అన్నారు. విశ్రాంతి అని ఎందుకన్నారో తెలియదు కానీ ఇక్కడ అంటే విశ్రాంతి దొరుకుతుంది ఆ విధంగా చూసుకుంటే. కానీ వీళ్ళ గురించి ఇవాళ తెలుసుకోవడం, ఎవరు కూడా ఇక్కడ సాధారణమైనటువంటి వాళ్ళు కాదు, ఎంతెంతో సాధించి జీవితాల్లో అలా ఒక గ్రూప్గా మళ్ళీ అందరూ జతగూడి మా అందరికీ ఒకరికొకళ్ళు సహాయంగా ఉంటూ ఎంతో మంచి పనులు చేస్తున్నారు. ఏవో సరదా అనేదానికి మంచి పనుల ద్వారా వాళ్ళు సరదా తీర్చుకుంటున్నారు. అండ్ చాలా మందికి ఆదర్శంగా ఉంటున్నారు. మాలాంటి వాళ్ళకి, ఈ జనరేషన్ వాళ్ళకి ఎంతో ఇన్స్పిరేషన్ ఇస్తున్నారు వీళ్ళందరూ. ఇవాళ 35 సంవత్సరాలు ఇలా జరుపుకోవడం అనేది చాలా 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 గొప్ప విషయం. 35 కాదు, ఇంకో 35 తర్వాత తరాల వాళ్ళు కూడా ఇది ముందుకు తీసుకెళ్ళాలి అని కోరుకుంటున్నాను. అండ్ ఇవాళ ఈ సెలబ్రేషన్లో నేను ఒక భాగం కావడం చాలా సంతోషంగా ఉంది. ఇవాళ నన్ను ఇక్కడికి ఆహ్వానించి ఇంతమంది ఆశీర్వచనాలు నాకు దొరకడం నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you.
ఈ విశ్రాంతి మహిళ చిట్స్ క్లబ్లో కలవడం చాలా బాగుంది, ఎంతో సంతోషంగా ఉంది. ఎక్కడెక్కడ వాళ్ళని కలిసాము. అదే కాకుండా ఈ ఊళ్ళ నుంచి కూడా వచ్చి ఈ విశ్రాంతిలో కలవడం ఇంకా ఇంకా సంతోషంగా ఉంది, గొప్పగా ఉంది కూడా నాకు. ఇలా కలవడం చాలా చాలా సంతోషం. And thanks to all.